Welcome back to our channel natural matti patralu tayari. మా డాడీ అయితే అటుకలు వంతుండు అనమాట. చిన్న సైజు అటుకలు వంతుండు. చాలా నైట్ అయింది, ఇంకా వంతనే ఉన్నాడు అనమాట. ఇంతవరకు ఇంకా వంతనే ఉన్నాడు, ఆప ఇంకా ఆపలేదు, ఇంకా వంతాడంట. ఇంకా చూసారా, ఇట్లనే అటుకలు అంటారు. ఇంకా వీటిని సరసాలి, కింద ఇట్లా కుక్క పెడతారు, ఇట్లని సరసాలన్నమాట. మళ్ళా వీటిని మళ్ళా సరసాలంటే చాలా టైం అవుతుంది. ఈరోజు ఇవి వీటిని చాలా రకాలుగా ప్రిపేర్ చేయాలన్నమాట మనము. వీటిని ఫినిషింగ్ మరియు సరసాలి, ఓనాలి అంటే చాలా మాకు శ్రమ అవుతుంది అనమాట. మీరేమో గుర్తించరే గుర్తించరు, అసలుకి సబ్స్క్రైబే చేసుకోరు. ప్లీజ్ అండి చేసుకోండి. మా మా కష్టాన్ని గుర్తించి మీరు మాకు ఏం వద్దు, మాకు అసలు ఏం చేయకుండా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అంతే, మాకు అదొకటే కావాలి, సబ్స్క్రైబ్ ఒకటే. అందరూ ఒక్కటి చేసుకోండి చాలు. చూడండి, ఇంత నైట్ అయినా మా డాడీ ఇంకా సార్ పైన ఉంటూనే ఉన్నాడు. ఇంకా వీటిని వేరే వేరేగా ప్రిపేర్ చేయాలన్నమాట. వీటిని అందంగా తీయాలి. ఇంకా వీటిని సర్చి ఇంకా వీటిని ఇట్లా చే ఇట్లా చేయాలి. ఫస్ట్ మన్ను కొట్టాలి, ఇట్లా మన్ను తొక్కాలి, ఇట్లా బొమ్మగా ప్రిపేర్ చేయాలి. తర్వాత కింద సరసాలి, ఇట్లా ఫినిషింగ్ చేయాలి. ఎంత కష్టం ఉంటుంది చెప్పండి మీరే. సబ్స్క్రైబే చేసుకోవట్లేదు, మా కష్టాన్ని అస్సలకి గుర్తించ గుర్తించడం లేదు. ఈ ఇప్పటికీ నాలుగు చెక్కలు నుండి ఇంకా లోపల పెట్టాము. చాలా నైట్ అవుతుంది, ఇంకా లేట్ అయితేనే ఉందన్నమాట.
ఉగాది పండుగ అయిపోయింది.
ఉగాది పండుగ అయిపోయింది, మాలంతా అయిపోయింది.
మాలంతా అయిపోయింది.
ఇప్పుడు కొత్త మాల్ మేము ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఉగాదికి ఉగాది పచ్చడి జాములు ఉంటాయి కదా, ఆ జాములు చేసినాము. ఇప్పుడు వేరేవి అటుకలు చేస్తున్నాం అనమాట. ఇప్పటికి ఇట్లా ఆర్డర్ ఉందన్నమాట. ఇట్లని ఆర్డర్ ఉన్నందుకు మేము చేస్తున్నాం అనమాట. వేరే వాళ్ళు వచ్చి ఇట్లా ఆర్డర్ ఇచ్చి పోయారు, మాకు ఇవి కావాలి, నా మీరు చెయ్యండి అని చెప్పి, అందుకే మేము ఇట్లా చేస్తున్నాము. అడ్రస్ మాత్రం కో
మాల మాల ఏం లేదు, అయిపోయింది.
మాల్ అయితే ఏం లేదు అసలుకి, అయిపోయింది, మొత్తం అయిపోయింది. కొడంగల్ నియోజకవర్గం కోస్గి అడ్రస్. మీరు రావాలనుకున్న వాళ్ళు ఈ అడ్రస్ అన్నమాట. మొత్తం మాలంతా అయిపోయింది. ఇప్పుడే మేము కొత్తగా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట, ఫ్రెష్గా. ఇంకా వీటిని చేసి కాల్చి మొత్తం మేము ఆటోలో నింపి ఆ ఈ వీటిని ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకు పంపించాలన్నమాట. ఇంకా ఇగో అంత అంత ముద్దు ఉందన్నమాట. ఈ ముద్ద అయిపోయినాక మళ్ళీ వేరే వేసుకోవాలి, వేసుకొని మళ్ళీ ఓనాలి. సో చూడండి ఎట్లా వేస్తుండో మా డాడీ. మొత్తము ఒక మన్ను ముద్దని అనేది ఒక రూపంలోకి తెస్తుండు. సరే సరే ఫ్రెండ్స్, మరి బాయ్. మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. మా కష్టాన్ని గుర్తించండి. బాయ్.